పోస్టాఫీసుల్లో రకరకాల పథకాలు అందుబాటులో ఉన్నాయి. గతంలో ఉత్తరాలకే పరిమితమైన పోస్టాఫీసులు ప్రస్తుతం వినియోగదారులకు రకరకాల సదుపాయాలు కల్పిస్తోంది. కేంద్ర ప్రభుత్వం కూడా పోస్టాఫీస్ సేవలను మరింత మెరుగుపరిచింది. సామాన్య ప్రజల కోసం స్మాల్ సేవింగ్స్ స్కీమ్స్ను అందిస్తోంది. ఇక మహిళల కోసం, సీనియర్స్ కోసం కూడా అండ్ పిల్లల కోసం కూడా అద్భుతమైనటువంటి పథకాలున్నాయి. అయితే ఇక పోస్టాఫీస్ బిజినెస్ చేసుకునే సదుపాయం కూడా కల్పిస్తోంది. పోస్టాఫీస్ ఫ్రాంచైజీ వ్యాపారంతో మంచి ఆదాయాన్ని పొందే అవకాశాన్ని కల్పిస్తోంది. ఎలా అంటారా? పోస్టాఫీస్ ఫ్రాంచైజీ బిజినెస్ ద్వారా మంచి ఆదాయం సమకూర్చుకోవచ్చు. కొత్తగా బిజినెస్ మొదలు పెట్టేవారికి ఇది ఒక మంచి అవకాశం. పోస్టాఫీస్ ఫ్రాంచైజీ ఓపెన్ చేసేందుకు 5,000 ఇన్వెస్ట్ చేస్తే సరిపోతుంది. ఈ పోస్టాఫీస్ ఫ్రాంచైజీని ఓపెన్ చేసి సేవలపై కమిషన్ల ద్వారా మంచి లాభాలు పొందొచ్చు. పోస్టాఫీసుల్లో రెండు రకాల ఫ్రాంచైజీలను ఆఫర్ చేస్తున్నారు. ఒకటి ఫ్రాంచైజీ అవుట్లెట్లు, రెండోది పోస్టల్ ఏజెంట్లు. ఫ్రాంచైజీ అవుట్లెట్లను కౌంటర్ సర్వీసులు అందించేందుకు ప్రారంభించవచ్చు. అలాగే పోస్టల్ ఏజెంట్స్ కింద పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో పోస్టల్ స్టాంపులు, స్టేషనరీ వస్తువులు విక్రయించేందుకు అవకాశం ఉంటుంది. ఇక అర్హతల విషయానికి వద్దాం. పోస్టాఫీస్ ఫ్రాంచైజీని ఓపెన్ చేయాలనుకునేవారు 18 ఏళ్లు నిండి ఉండాలి, 10వ తరగతి పాస్ అయి ఉండాలి. ఈ ఫ్రాంచైజీని ఓపెన్ చేసేందుకు భారత పౌరులై ఉండాలి. పోస్టల్ ఉద్యోగులకు చెందిన కుటుంబ సభ్యులు మాత్రం అనర్హులు. ఇక ఎంత ఆదాయం వస్తుంది అంటే ఈ ఫ్రాంచైజీ ద్వారా మంచి ఆదాయమే పొందొచ్చు. పోస్టల్ సర్వీసులపై కమిషన్ ఉంటుంది. దీని ద్వారా మంచి లాభం ఉంటుంది. రిజిస్టర్డ్ పోస్ట్ బుకింగ్ కోసం ఒక్కో ట్రాన్సాక్షన్ ద్వారా 3 రూపాయలు, స్పీడ్ పోస్ట్ బుకింగ్పై 5 రూపాయలు, ఇక 100 నుంచి 200 మధ్య ఉండే మనీ ఆర్డర్స్కు 9 రూపాయల 50 పైసలు, అలాగే 200 ఆ పైన ఉండేటువంటి వాటికైతే 5 రూపాయల కమిషన్ ఉంటుంది. అంతేకాదు, ఈ నెలవారీ టార్గెట్ కింద 1000 రిజిస్టర్డ్ స్పీడ్ పోస్ట్ బుకింగ్ చేసినట్లయితే గనక అదనంగా మరో 20% కమిషన్ పొందొచ్చు. పోస్టల్ స్టాంపులు, స్టేషనరీ విక్రయించడం ద్వారా 5% కమిషన్ పొందొచ్చు. ఈ ఫ్రాంచైజీల ద్వారా నెలకు కనీసం ఒక 80,000 వరకు సంపాదించుకునే ఛాన్స్ ఉంటుందట. ఇక ఫ్రాంచైజీలు ప్రారంభించాలి అని అనుకునేవారు మీ దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్ను సందర్శించి వివరాలు తెలుసుకోండి.